నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పేది ఒకటే మాట, గెలిచేదాకా ఈ యాజమాన్యాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సిఐటియు పద్ధతి అది. ఇదేదో అయిపోయింది, కాగితాలు వచ్చేస్తాయి, మన ఇంక జోలికి రారని చెప్పి కూడా మీ యాజమాన్యం అనుకోండొచ్చు. మన లేబర్ అధికారులతో కూడా చెప్పినారంట మీ యాజమాన్యం, మేము అందరితో మాట్లాడేసినాము, ఐఏఎస్ ఆఫీసులు వచ్చేసినారు, పద్మావతి కాలేజీలో కూర్చునేసినాము, ఇంకా మాకేమీ లేదు, ప్రశాంతంగా ఉందని చెప్పి కూడా మీ యాజమాన్యం లేబర్ డిపార్ట్మెంట్ చెప్పిందంట. పూర్తిగా గెలిచేదాకా, మన చేతికి కాగితాలు వచ్చేదాకా మీ సిమ్స్ యాజమాన్యాన్ని సీటు వదలదో, దెయ్యమై పీడిస్తాము. లేబర్ డిపార్ట్మెంట్ కూడా చెప్పినాం, ఈ భూషమ్మ కథలు ఈ సిఐటియు జెండా దగ్గర చెల్లదు మిస్టర్ కమిషనర్ గారు, మీరు చాలా చూస్తుంటారు సిఐటియు పోరాటాలు. మీ కోర్టులో ఇంకా కేసు ఫైనల్ కాలే, ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పుకో ఉండొచ్చు వాళ్ళతో, కానీ మా కేసు మీరు ఇంకా క్లోజ్ చేయలే, మా ఫైల్ ఉంది. ఇమీడియట్గా న్యాయం చేస్తారా ఏం మీ కథ అని కూడా మొన్న మాట్లాడడం జరిగింది. మన వాళ్ళు కూడా వచ్చినారు, పోయి కలిసినాము. రేపే వాయిదా ఉంది. రేపు వాయిదా ఇదేంది, మామూలు వాయిదా కాదు, ఫైనల్ వాయిదా, ఆఖరు వాయిదా. ఈ వాయిదాకు ప్రత్యేకంగా ప్రభావతమ్మ గారి పేరు పెట్టి కూడా నోటీస్ ఇచ్చినారు. రేపు ప్రభావతమ్మది కూడా రావాలి. వీళ్ళు రాని పక్షంలో కన్సిలేషన్ జరిపి దీన్ని అనంతపూర్ కోర్టుకు పంపిస్తారు. అనంతపూర్ కోర్టుకు మీ సూపరింటెండెంట్, మీ డైరెక్టరు, ఇంకా ఉన్నారు పెద్ద మనుషులంతా చాలామంది, వాళ్ళంతా కూడా అనంతపూర్ కోర్టు తిరగాలి, వదిలిపెట్టాం. ఇందాక మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహ గారు చెప్పారు, అనంతపూర్ కోర్టు కాదు, హైదరాబాద్ కోర్టు కూడా రావాలి వీళ్ళంతా. హైదరాబాద్ కోర్టు కాదు, ఢిల్లీ కోర్టు కూడా వీళ్ళంతా. వీళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన గెలిచేదాకా సిమ్స్ యాజమాన్యాన్ని ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు, వదిలిపెట్టే పరిస్థితి లేదు. రేపు వాయిదా ఉంది. రేపు వాయిదా కూడా మనందరూ కూడా గతంలో లాగా ఎక్కువ సంఖ్యలో హాజరుకండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిండు ఆయన మళ్ళీ ఇంకో కొత్త కమిషనర్, పాత కమిషనరు రిటైర్డ్ అయిపోయినాడు, ఇప్పుడు కొత్త కమిషనర్ వచ్చినాడు. ఈయన కాస్త చట్టం మీద చాలా పట్టుండే ఆయన కూడా మొత్తం స్టడీ చేసి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. నేను రేపు వాళ్ళ పిలిపించి రేపు ఫైనల్ చేస్తా, ఫైనల్గా అయితే అనంతపూర్ కోర్టే గతి వీళ్ళకని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పినారు. అందుకని అంటే రేపు మీరు అందరూ కూడా ఎక్కువ మంది రండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన ఈ పోరాటంలో మగాళ్ళ కంటే కూడా మహిళలు చాలా వీరోచితంగా పోరాడినారు. మన నరసింహారావు గారు, మన మురళి గారు చెప్పారు, మీరంతా విశాఖపట్నం వచ్చేవాళ్ళని. మీ మహిళలకు సౌకర్యం ఏంటంటే మీకు బస్ ఛార్జీల ఫ్రీ. రేపు 15వ తారీఖు నుంచి మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తిరిగినా రూపాయి ఛార్జ్ చేయాల్సిన పనిలా, అందరూ ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చేయండి. దగ్గరుండి మొత్తం అందరిని విశాఖపట్నం ఫ్రీగా పంపిస్తాం. కాబట్టి మహిళలు పోరాటం లేక పోరాడినారు. ఈ విశాఖపట్నం పోయే దాంట్లో కూడా ఖర్చు లేకుండా మగాళ్ళను అధిగమించి "ఏయ్, మా వీరత్వం" అని చెప్పేసి మీరు నిరూపించుకోని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకో కామెంట్స్.